హలో అండి, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము అరుణాచలం ట్రిప్ వెళ్ళామని చెప్పాను కదా, ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను. కాణిపాకము అండ్ కంచి వీడియో అక్కడికి వెళ్ళాము, ఆ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇది సెకండ్ డే అరుణాచలానికి ఎంటర్ అయ్యాము. కంచి నుంచి మేము నైట్ బయలుదేరాము. నైట్ బయలుదేరి ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి అరుణాచలం చేరుకున్నాము. తర్వాత అరుణాచలం ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ చేయడం కోసం మేము ఎర్లీ మార్నింగ్ స్నానాలన్నీ చేసేసుకొని టెంపుల్ దగ్గరికి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఇది టెంపుల్ గోపురం అన్నమాట. ఇక్కడ నుంచి మనము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. గిరి ప్రదక్షిణ ఫోర్టీన్ కిలోమీటర్స్ అని అన్నారు. ఫస్ట్ టైం మేము అరుణాచలం వచ్చామన్నమాట. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము అరుణాచలం రావాలి అని. ఇన్ని డేస్కి శివయ్య కరుణించాడు. మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేటప్పుడు గుడికి దగ్గరలో వినాయకుని టెంపుల్ ఉంది. అక్కడికి వెళ్ళి వినాయకుని దర్శనం చేసుకొని తర్వాత రాజగోపురం దగ్గరికి వచ్చి అక్కడ దీపం వెలిగించి టెంకాయ కొట్టి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశాము రాజగోపురం దగ్గర నుండి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అష్టాదశ లింగాలను చూస్తూ మనం గిరి ప్రదక్షిణ చేయాలి అని చెప్పాను కదా. అందులో ఫస్ట్ లింగము ఇంద్రలింగము. ఈ లింగాన్ని ఇంద్రుడు ప్రతిష్ఠించాడట. ఇంద్రలింగము రాజగోపురానికి చాలా దగ్గరగానే ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా మనము ఎడం వైపు నుంచి నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పారు. ఎర్లీ మార్నింగ్ గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు ఎర్లీ మార్నింగ్ నైన్ లోపు గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకోవాలి, లేకపోతే ఎండకు చాలా సఫర్ అవుతాం. అరుణాచల క్షేత్రాన్ని తిరువన్నామలై అని కూడా అంటారు. మేము ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నామండి అరుణాచలం వెళ్ళాలి అని. టూ ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్దాము అని, అది ఇప్పటికయింది. ఎంత హ్యాపీగా ఉందో అరుణాచలంలో అడుగుపెట్టిన తర్వాత, ఆ శివయ్యని దర్శించిన తర్వాత ఇంకా హ్యాపీ హ్యాపీగా ఉండింది. మేమైతే ఫోర్ థర్టీకి బయలుదేరామని చెప్పాను కదండి. ఫోర్ థర్టీకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది ఆఫ్టర్నూన్. అప్పుడు భలే ఎండ ఉండింది అసలు. నేనైతే ఏం సజెస్ట్ చేస్తానంటే ఈవినింగ్ టైం సిక్స్ నుంచి గిరి ప్రదక్షిణ చేయడం బెటరు. ఈవినింగ్ టైంలో చేసేస్తే మిడ్ నైట్కి అంతా గిరి ప్రదక్షిణ అయిపోతుంది. అలాగే మనం నైట్ అంతా రూమ్లో రెస్ట్ తీసుకోవచ్చు. అలా కాకోకుండా ఎర్లీ మార్నింగ్ ఎటు కాని టైంలో మనం ఫోర్ థర్టీ ఫైవ్కి బయలుదేరితే మాకు ట్వెల్వ్ థర్టీ ఆఫ్టర్నూన్ అయ్యేసరికి చాలా అలసిపోయాము, టయర్డ్ అనిపించింది. అలాగే పైన ఎండ మేలో కాబట్టి భయంకరమైన ఎండలు ఉన్నాయి, చాలా సఫర్ అయ్యాము. అది కాకుండా వెంటనే మేము దర్శనానికి కూడా వెళ్ళిపోయాము. అప్పుడు సమ్మర్ హాలిడేస్ మేలో కాబట్టి మాకు దర్శనం త్రీ అవర్స్ పట్టింది. ఇంకా దర్శనం అయ్యేసరికి మేము బయటకు వచ్చేసరికి three thirty afternoon three thirty four అయింది. మనం గిరి ప్రదక్షిణ చేస్తున్న సమయంలో ఇలా రూట్ మ్యాప్ కనిపిస్తుంది. ఒక లింగం తర్వాత ఏ లింగం దగ్గరికి వెళ్ళాలి అనేది ఇక్కడ మ్యాప్లో చూసుకుంటూ వెళ్ళొచ్చు. గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు దారి పొడవునా టెంపుల్స్ చాలా ఉంటాయండి. బాబా టెంపుల్స్ కానీ, వినాయకుని టెంపుల్స్ కానీ. అలాగే మెయిన్ మనము గిరి ప్రదక్షిణ టైంలో అష్టలింగాలు చూసుకోవాలి అంటారు. ఇంద్రలింగము, వాయులింగము, యమలింగము, నైరుతి లింగము, ఇలా అన్నీ చూసుకుంటూ గిరి ప్రదక్షిణ చేయాలన్నమాట. అందుకని మనకి పద్నాలుగు కిలోమీటర్ల కంటే ఎక్కువే ఉంటుంది. ఈ లింగాలన్నీ దర్శించుకుంటూ వెళ్తాం కాబట్టి. ఇప్పుడు మనం వచ్చినది అగ్నిలింగము. ఇది మెయిన్ రోడ్డుకి కొంచెం లోపలికి ఉంటుంది. ఈ లింగాన్ని అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడంట. ముందుగా ఇంద్రలింగం వస్తుంది, రెండవ లింగము అగ్నిలింగము. మీరు కూడా అగ్నిలింగాన్ని దర్శించుకోండి. అగ్నిలింగం తర్వాత శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ టెంపుల్ అమ్మవారి టెంపుల్, రాజరాజేశ్వరి దేవి టెంపుల్. ఇక్కడ ఏం చెప్పారంటే అక్కడ నిమ్మకాయ తీసుకొని అక్కడ త్రిశూలానికి గుచ్చి మనము త్రీ టైమ్స్ మన చుట్టూ ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలా త్రీ టైమ్స్ తల మీద నుంచి తిప్పుకొని అక్కడ కాలు కింద వేసి నిమ్మకాయ తొక్కితే దిష్టి పోతుంది అనేది చెప్పారనమాట. ఆ టెంపుల్ చూసుకొని నెక్స్ట్ రమణ మహర్షి ఆశ్రమానికి వచ్చాము. ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమంలో అయితే వీడియోస్ ఫొటోస్ అలో లేదండి. ఇది బయట నుంచి ఎలా ఉంది అనేది వీడియో చూశాను, చూసేయండి. నెక్స్ట్ మనము రమణ మహర్షి ఆశ్రమం నుంచి వెళ్ళేటప్పుడు ఇక్కడ కొండ కనిపిస్తుంది కదా, ఇదే గిరి వలయం, అరుణాచల గిరి అన్నమాట. ఈ గిరి చుట్టూ మనము ప్రదక్షిణ చేస్తాము పద్నాలుగు కిలోమీటర్లు. ఇప్పుడు ఇక్కడ కొండ కనిపిస్తుంది కదా, కొండ మధ్యలో ఉంటుంది, చుట్టూ మనకి రోడ్డే ఉంటుందన్నమాట. ఈ కొండ చుట్టూ మనము ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేస్తాము. మనము అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పులు వేసుకోకూడదు, చెప్పులు లేకుండా గిరి ప్రదక్షిణ చేయాలి. ఈ ప్రదక్షిణ మొత్తం తార్ రోడ్డు పైనే మనకి ఉంటుందన్నమాట. తార్ రోడ్డు పైన కాబట్టి ఆ కాళ్ళు గుచ్చుకోవడము అలా ఉంటాయి కాబట్టి సాక్స్లు వేసుకోవచ్చు. మేమైతే సాక్స్లు వేసుకొని చేసామన్నమాట. ఇక్కడ మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మధ్యలో చాలామంది సాధువులు కనిపిస్తూ ఉంటారు. మీరు వెళ్ళేటప్పుడు కొంచెం పొడి చిల్లర తీసుకొని వెళ్ళండి, మధ్యలో వాళ్ళు అడుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి వేస్తూ వెళ్ళొచ్చు. గిరి ప్రదక్షిణ చేసే టైంలో మనకి ఇలా టెంపుల్స్, దారి పొడవునా టెంపుల్స్ కనిపిస్తూనే ఉంటాయి. ఇవి చూసుకుంటూ అలాగే అష్టలింగాలను చూసుకుంటూ వెళ్తూ ఉండాలన్నమాట, ప్రదక్షిణ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం యమలింగానికి వచ్చాము.
ఈ యమలింగము దక్షిణ దిక్కులో ఉంటుంది. ఈ లింగాన్ని యమధర్మరాజు ప్రతిష్ఠించాడట. ఈ లింగాన్ని మనం దర్శించుకోవడం వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు, దీర్ఘాయుషు లభిస్తుందట. ఈ యమలింగం దగ్గర మనము అంగారక రుణ విమోచన స్తోత్రం చదువుకుంటే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయట.
ఓం అరుణాచలేశ్వరాయ నమః, ఓం అరుణాచలేశ్వరాయ నమః అంటూ వెళ్ళి శివయ్య దర్శనం, శివయ్యని చూసిన తర్వాత ఎంత అలసటంతా పోతుంది, చాలా ఆనందంగా ఉంటుంది అసలు. మేము మా ఫ్రెండ్స్ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మా ఫ్రెండ్స్ పిల్లలు అయితే చిన్న చిన్న పిల్లలండి, ఎంత బాగా గిరి ప్రదక్షిణ చేశారో. సతాయించనే సతాయించలేదు అసలు, పిల్లలు టయర్డ్ కూడా అవ్వలేదు. మేమే పెద్దవాళ్ళం టయర్డ్ అయిపోయాం, కానీ పిల్లలందరూ ఫుల్ యాక్టివ్గా గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేశారు. ఇప్పుడు మనం నైరుతి లింగం వచ్చాము. నాలుగవ లింగం అన్నమాట ఇది. ఇది వచ్చేసి నైరుతి దిక్కు పక్క ఉంటుంది. మేము మా ఊరు వాళ్ళందరం ఫార్టీ మెంబర్స్ కలిసి వచ్చామని చెప్పా కదండి. అందులో కొందరు నడవని వాళ్ళు ఆటోలో వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. మిగతా వాళ్ళం ఇంకా ఫోర్టీన్ కిలోమీటర్స్ నడక మార్గంలో గిరి ప్రదక్షిణ చేస్తున్నాము. ఇక్కడ నైరుతి లింగం దగ్గర అందరం కలిసామన్నమాట. అప్పుడు గ్రూప్ ఫోటో తీయించుకోవాలని చెప్పేసి ఇక్కడ ఒక గ్రూప్ ఫోటో తీయించుకున్నాము అందరం కలిసి. నాకు వీలైన చోట్ల మీకు కూడా శివలింగాలను చూపించాలని చెప్పేసి వీడియో తీశాను. వీడియోగ్రఫీ వీలున్న చోట్లంతా ఇక్కడ నైరుతి లింగం చూపిస్తున్నాను చూడండి. అలాగే అగ్నిలింగం కూడా చూపించాను. ఇంకా వీలైన చోట్ల అన్నిట్లో చూపించాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి ఆ లింగాలను నాతో పాటు మీరు కూడా. ఇంకా ఇక్కడ మేము చెరుకు జ్యూస్ తాగుతున్నాము. నైరుతి లింగం దగ్గర కొద్దిసేపు కూర్చొని చెరుకు జ్యూస్ తాగామన్నమాట. నెక్స్ట్ సూర్యలింగంకి వచ్చాము. ఈ సూర్యలింగం వచ్చేసి అష్టలింగాలలో లింగం కాదు, ఇది సపరేట్ అన్నమాట. ఇంకా ఈ లింగాన్ని సూర్యుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగం తర్వాత వరుణలింగం వస్తుంది. ఈ లింగం వచ్చేసి వరుణలింగం పడమర దిక్కులో ఉంటుంది. ఈ లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించాడు కాబట్టి వరుణలింగము అంటారు. ఇక్కడ ఈ లింగాన్ని దర్శించడం ద్వారా నీటికి సంబంధించిన వ్యాధులు ఇట్లాంటివి ఏవైనా ఉన్నా కూడా తొలగిపోతాయి అని చెప్పారు. నెక్స్ట్ వర్ణలింగం తర్వాత వాయులింగం వస్తుంది. ఈ వాయులింగం వచ్చేసి వాయు దిక్కులో ఉంటుంది కాబట్టి వాయులింగం అంటారు. వాయుదేవుడు ప్రతిష్ఠించాడట ఈ వాయులింగాన్ని. వాయులింగం తర్వాత చంద్రలింగం వస్తుంది. ఈ లింగము కూడా అష్టలింగాలలోది కాదు. నెక్స్ట్ సూర్యుడు, చంద్రుడు ఇవి సపరేట్ లింగాలన్నమాట.
చంద్రలింగం తర్వాత కుబేరలింగం వస్తుంది. ఈ లింగం ఉత్తర దిక్కు పక్క ఉంటుంది. ఈ లింగాన్ని కుబేరుడు ప్రతిష్ఠించాడు. మనకి ఈ లింగం దర్శించుకుంటే సంపదలు, మంచి జీవనం లభిస్తుంది. చూసేయండి మీరు కూడా ఈ లింగాన్ని. నెక్స్ట్ కుబేరలింగం తర్వాత మనకి మోక్ష మార్గం వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మోక్ష మార్గం అని అంటారు. ఇక్కడ ఎంత లావుగున్న వాళ్ళైనా ఈజీగా అక్కడ నుంచి దూరి వస్తున్నారనమాట. మేము కూడా ట్రై చేసాము. ఈ మార్గం నుండి మేము కూడా ఈజీగా బయటకు వచ్చేసాము. ఇది వచ్చేసి స్ట్రెస్ రిలీఫ్. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎంత ఇదిలో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఇంత నడిచామా అనేది కూడా మర్చిపోతాం అనమాట. ఆ మోక్ష మార్గంలోంచి మనం దూరం బయటకు వచ్చేసరికి. ఇది వచ్చేసి ఈశాన్య లింగము. ఈ లింగం వచ్చేసి లాస్ట్ లింగం అనమాట అష్టలింగాలలో. నెక్స్ట్ ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ ఆది అన్నామలై టెంపుల్. ఈ టెంపుల్ మనం గిరి ప్రదక్షిణ చేస్తున్న టైంలో మనకి రోడ్డుకు లోపలికి వెళ్ళాలి, మెయిన్ రోడ్డుకు లోపలికి వెళ్ళాలి ఈ టెంపుల్ చూడాలంటే. చాలా బాగుంది టెంపుల్ అయితే. మనకి ఈశాన్య లింగం కంటే ముందే శ్రీ ఆది అన్నామలై టెంపుల్ వస్తుంది. అరుణాచల గిరి ప్రదక్షిణ అష్టాదశ లింగాలను చూస్తూ పూర్తి చేశాము. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను ఏదైనా తప్పు చెప్తే సారీ, నాకు తెలిసింది చెప్పాను అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి. ఈ ట్రిప్లో ఫస్ట్ వీడియో ఆల్రెడీ పెట్టాను, అది కూడా చూసేయండి. నా వీడియోస్లో మొన్న మేము వైజాగ్ అరకు ట్రిప్ వెళ్ళాము, ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా చూసేయండి, చాలా బాగున్నాయి వైజాగ్ అరకు వీడియోస్. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీ cooking videos, shopping videos, trips videos ఉంటాయి, అవి కూడా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Bye friends, thanks for watching.